హలో ఫ్రెండ్స్ గాయం సినిమాలో సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారి అద్భుతమైన సాహిత్యం ఉంటుంది అందులో నంది అవార్డు వచ్చిన పాట సురాజ్యం అవ్వలేని స్వరాజ్యం ఎందుకని సుకానమనలేని వికాసం ఎందుకని ఇది తను సినిమాలోకి రాకముందు శాస్త్రి గారు రాసిపెట్టుకున్న పాటని రామ్ గోపాల్ వర్మ సినిమాలోకి తీసుకొని ఇది పాట సన్నివేశంలో పాట పెడతాను దానికి నంది అవార్డు కూడా వచ్చింది ఈరోజు మీకు అది పూర్తి పాట వినిపిస్తాను సురాజ్యమవలేని స్వరాజ్యమెందుకనీ సుకాలమనలేని వికాసమిందుకనీ సుమాల బలి కోరే సమాజమెందుకని అడుగుతోంది అది ఎగిరే భరత పతాకం తల్లి తపనలో నీటి కన్నీటి కదనం త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమణి విషాదవర్షంలో తను వివర్ణ చిత్రమణి తన నెగరేసి ఏకాకి గతన నదిలేసి పాతాళంలో నిలిచిన పౌరుల కరతాల ధ్వని చూసి విల విలలాడుతూ వెలవెల పోయను మువన్నెల జెండా జల జల కురిసను తెగి పడిపోయిన ఆశల పువ్వుల దండా త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమణి విషాద వర్షంలో తను వివర్ణ చిత్రమని ఆవేశంలో ప్రతి నిమిషం ఊరికే నిప్పుల జలపాతం కత్తి కొనలై వర్తమానమున బ్రతకదు కదు శాంతిక భవితకు పునాది కాగల యువత ప్రతాపాలు భస్మాసురహస్తాలై ప్రగతిని సమాధి కడుతుంటే త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమణి విషాద వర్షంలో తను వివర్ణ చిత్రమణి ఈ పాటకు నంది అవార్డు వచ్చింది గాయం సినిమాలో శ్రీవన్నల సీతారామ శాస్త్రికి థ్యాంక్ సో మచ్